వెళ్ళు వెళ్ళు
ఏయ్ ఆగు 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 ఆగిపోయా.
వెళ్ళు వెళ్ళు
ఏయ్ ఆగు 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 ఆగిపోయా ఆగు ఆగు అయిపోయా. చెప్పులు చెప్పు
చెప్పులు నీ చెప్పులు తెచ్చి ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు.
అయిపోయా.
ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయి ఎప్పుడో పాత చెప్పులు రా మాయే యాదవ చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయి ఎప్పుడో పాత చెప్పులు రా మాయే యాదవ.
తీసి ఇవన్నీ నాకు అనవసరం. తీసి ఇవన్నీ నాకు అనవసరం. ఇప్పుడు చెప్పులు తీసి రెండు
ఎదురు తీ చెప్పులు ఇచ్చేది రే యాదవ యాదవ నా యాదవ.
ఇప్పుడు చెప్పులు తీసి రెండు
ఎదురు తీ చెప్పులు ఇచ్చేది రే యాదవ యాదవ నా యాదవ.
ముసలాడు చెప్పులు కొడుతుంది వస్తా ఆగు.
ఏంద్రా ఏంద్రా చెప్పులు ఎందుకు ఇయ్యాలా?
ఆయన చెప్పులది బయటికి. ముసలాడు చెప్పులు కొడుతుంది వస్తా ఆగు.
ఏంద్రా ఏంద్రా చెప్పులు ఎందుకు ఇయ్యాలా?
ఆయన చెప్పులది బయటికి.
ఏంద్రా ఏంద్రా ఎవడికిత్తా ఆడిగిరా మేము దెంకొచ్చామని చెప్పులు ఆడికి నీకు ఇత్తానికి.
గంటల గంటలు దొక్కొచ్చావుగా చెప్పులకి, గంటల గంటలు దొక్కొచ్చావుగా చెప్పులకి. నువ్వీవా
ఎవడికిత్తా ఆడిగిరా మేము దెంకొచ్చామని చెప్పులు ఆడికి నీకు ఇత్తానికి.
నువ్వీవా? ఆ బీచ్ కాడ చెప్పులు తీసుకొచ్చింది ఎవరు?
ఏంది ఏంది ఏ ఏం బీచ్?
యాభై జతలు చెప్పులు తీసుకొచ్చారంట నేను సముద్ర స్థానం అప్పుడు ఆ చీరాల బీచ్ కాడ.
బీచ్కి మేము వెళ్ళామా?
ఏ చెప్పేదేను, ఇద్దరు సంచులు తీసుకెళ్ళి మునిగే వాళ్ళు చెప్పులు తీసుకొచ్చారండి యాభై జతలు.
ఏ మేము దెంకొచ్చేదిరా. ఏంద్రా
యాభై మేము తీసుకొచ్చామా?
ఎవడు మేము తెచ్చామా? మేము తెచ్చామా?
మేము తెచ్చామా?
చెప్పులు చూపి, చెప్పులు చూపి.
నా చెప్పులు చూపించిందిరా రే. ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు. ఈ సంవత్సరం చెప్పులు రా నీ అమ్మ యాదవ నా కొడక ఏంద్రా ఇగో చినిగిపోయి మా చెప్పులు మాకిద్దరు నీ చెప్పులు. రంగులు చెప్పులు
ఆగు ఆగు ఆగు,
చెప్పుల దగ్గర కాపాడుతానండి.
తెచ్చుకుని రంగులు వేసుకుంటున్నావు ఎవరు దాపెట్టుకుని నువ్వు నువ్వు నువ్వు
చెప్పేదేను. రెండు చెప్పులు తీయండి జతలు.
చూసుకో ఏంటిగా ఏంటి చేయాలి?
దెంకెళ్ళేమో. ఏంది నీకు రెండు జతలు ఇచ్చేది?
ఆగు,
ఎవడు నీకు రెండు జతలు ఇవ్వాలా?
మాట చెప్పేదేను.
ఏంటికి ఇవ్వాలా?
ఇద్దరు వెళ్ళి యాభై జతలు చెప్పులు తీసుకొచ్చారండి మునిగే వాళ్ళు.
నువ్వు దెంకు ఏ నువ్వు దెంకొచ్చి దాపెట్టుకుని రంగులు వేసుకుని అమ్ముకుంటున్నావు ఎవరా
మాకేం అవసరం?
నేను రంగులేత్తం కాదు, యాభై జతలు చెప్పులు తీసుకొచ్చారు.
షాపులో?
ఎవరు తీసుకొచ్చారు?
ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నావు?
ఇద్దరు వ్యక్తులు మీకులాగా ఉన్నారంట సీసీ కెమెరాలో.
ఏ మాకు నాకు ఉన్నారు ఎవరు సీసీ కెమెరా లేదు గీసీ కెమెరా లేదు దగ్గర నాయా లేదా?
ఏ ఇద్దరు చెప్పులు తీసేయండి.
ఏ ఏ ఏంది నీకు చెప్పులు
ఎత్తి చేయాలా?
ఇయ్యని మొత్తం ఇంకేడ పెట్టారు యాభై జతలు?
తీసి ఇచ్చేది? ఏ ఏం ఏ మా చెప్పులు నీకు ఇచ్చేదిరా?
ఏయ్
ఏ కొడతా కొడతా మర్యాద కొడతా.
ఆ మాట చెబుతాగు, నువ్వు తీసుకురాలేదా ఆ చెప్పులు?
ఏలో ఏలో
నీయేనా?
నాయే ఇగో చూసుకో చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయింది ఎప్పుడో పాత చెప్పులు రా మాయే యాదవా.
ఇది తీసి. ఇవన్నీ నాకు అనవసరం. తీసి
చూసుకోరా ఇగో ఎప్పుడో చిరిగిపోయింది ఎప్పుడో పాత చెప్పులు రా మాయే యాదవా.
ఇవన్నీ నాకు అనవసరం. పాతే పోతే కాదు, మొత్తం యాభై జతలు రికవర్ తీసుకురా పో వెళ్ళి.
మాకేం తెలుసురా? ఏ ఎవడు తీసుకురామంటే యాభై?
యాభై జతలు ఏడమ్మా
ఏ నేను అమ్మేనా?
ఎవరు
నేను నేను అమ్మేనా?
ఏడమ్మా అయినా. ఏ ఆగు,
ఏ నువ్వు చూసావా?
ఎవరమ్మేది?
కాదు ఆగు ముసలోడా,
ఎవరమ్మేది?
చూసావంటరా?
యాభై జతలు తీసుకొచ్చేది ఏంది?
ఎవరు? మేము తెచ్చామా? మేము తెచ్చామా?
ఏ నువ్వు ఎల్లమా ఇట్రా, ఏ
ఏయ్ మేము తెచ్చామా?
ఏ పోరా, ఏ నా
బరిగొడ్లు తోలమా ఇట్రా, చెప్పించేయి.
మేము తెచ్చామా?
బడి కొట్టురా, నా ఇష్టం రా, నువ్వు ఎవడు చేతానుక? ఏ ఏ బో
బరిగొడ్డు తోలటం కాదు, ఇప్పుడు వచ్చింది పంచాయతీ కాడికి వచ్చింది అది యాభై జతలు.
పంచాయతీ కాడికి వస్తే వెళ్ళి చేసుకో పో.
యాభై సంవత్సరాలు ఎవరు తెచ్చాడు?
ఏ బారా,
ఎవరు తెచ్చాడు?
ఏ
యాభై జతలు నువ్వు దెంగి దాపెట్టుకుని అమ్ముకుంటున్నావు కొట్లోడికి.
సముద్రం మునగ తగిలిన వాళ్ళు చెప్పులు నువ్వు ఏంది అయినా?
నువ్వు నువ్వు కూర్చుంటావు, నువ్వురా నువ్వు కూర్చుంది.
కాదు ఆగు, ఆడవాళ్ళ చెప్పులు, మగవాళ్ళ చెప్పులు, పిల్లకాయల చెప్పులు అందరూ ఉన్నాయంట.
ఏయ్ పోరా. ఏయ్ ఎవరు నడుతున్నావురా? మమ్మల్ని నడుతున్నావా? ఏ
ఆగు ఆగు ఆగు,
ఎవరు అంటున్నా?
మమ్మల్ని నడుతున్నావా?
నువ్వు ఏడ
ఏ
ఏడంటే ఏడ మీరు ఎవరు మీరు నువ్వేం చూసావు?
ఏడమ్మే చెప్పులు ఏడమ్మే చెప్పు. చెప్పులు తీసేయి నువ్వు, చెప్పులు తీ, నువ్వు చెప్పులు తీ ముందా.
ఏ ఏ చెప్పులు తీయాలి, తీసేయాలి మేము.
ఏ ఏంద్ర నీ చెప్పులు తీసేదే? చెప్పులు తీసేదేంద్రా?
ఇక చెప్పులు ఇవ్వండి, తీసుకెళ్తాం మొత్తం.
ఎందుకు ఇయ్యాలా? ఎవరు మా ఎందుకు ఇస్తావా? మా ఎందుకు ఇస్తావరా?
ఇంకా నా నలభై ఎనిమిది జతలు ఉండాలి. ఆగు,
నలభై ఐదు జతలు నలభై ఐదు జతలు పోరా రే.
నీకు మర్యాద చదువుతున్నా.
ఏ లెక్కనూరు లేచిందా పొడుతున్నాయాల దొంగనాయాల పోరా.
ఏం ఏం చెప్తాను పట్టాక?
చెప్పులు మన ఏ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ ఆగిపోయారు చెప్పులు లేక.
ఏ నా చెప్పులు ఇచ్చేంద్ర నీకా? ఏ అరే ఎదవా పోరా, నువ్వు ఎదవన్నారు ఎదవా పోరా.
అసలు చెప్పులు ఎవరు అయ్యి?
ఏ నాయి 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 రుజువు ఇగో ఇగోరా ఇగో ఇగో.
నీ ఏం రుజువు ఏది? ఏడకొన్నా నువ్వు? ఏంది అది?
నేను ఆడగొట్టి నీకు చెప్పాలంటరా?
కాదు, చెప్పులు ఇచ్చా నాకు ఇచ్చి చెప్పులు ఇచ్చి చెప్పులు తీసిట్టి రెండు
ఆహా నీకు చెప్పాలా? ఏ ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవా యాదవ నా యాదవ.
చెప్పులు చెప్పులు తీసిట్టి రెండు
ఎదురు తీసి చెప్పులు ఇచ్చేది రే యాదవ యాదవ నా యాదవ. ఇక్కడ చెప్పులు ఇవ్వాలంట. ఏడ దెంకొచ్చి ఏడ అమ్ముకుంటా నువ్వు అమ్ము నువ్వు అమ్ముకుంటా జనమే చేస్తావారా?
నువ్వు ఆ చెప్పులు ఇచ్చి చదువుతా అది ఇద్దరికి ఎత్తా వెళ్ళిపోతారు వాళ్ళు.
ఏ ఏ మా తెలీదు పోరా.
ఆగు, రెండు రెండు జతలు ఎత్తాలు వెళ్ళిపోతారు.
దేవుడికి రెండు జతలు ఇచ్చాడు.
నువ్వు ముందు చెప్పులు తీసి
ఎవడు ఇయ్యమంటా? నేను నేను
ఎవరు తీసిమంట? ఎవరు తీసిమంట?
ఏంది మీ ఇద్దరు చెప్పులు ఇవ్వండి.
మా మేము ఎత్తుకుతాం,
అయ్యో
యాభై జతలు పోయినాయి.
మా చెప్పు మా చెప్పు మేము ఎత్తుకుతాం.
ఏ
ఏ ఏ అయ్యా ఏంద్రా ఏంది మా మీద ఎత్తాంద్రా?
ఏది
మేము దెంగేవాళ్ళ చెప్పులు దెంగేవాళ్ళ కాకుండా మేము నువ్వువా?
ఆగు ఆగు, చెప్పులు నూకేదేంది? చెప్పు ఏంది ఆ చెప్పులు ఆడయ్యి?
నువ్వు మేము నువ్వువా? నువ్వు యారే మాయి మాయి కుర్రోలియా?
నీ కుర్రోళ్ళు చెప్పులు వేసుకుంటావు నువ్వా? ముసలోడు.
ఏ ముసలోళ్ళు ఇక చినిగిపోయినరా యాదవ నా యాదవా.
అవును కాదు, ఈయన ముసలోడు.
ఏ ఇదేంద్రా రే ఇగో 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 సంవత్సరం చెప్పులు ఇగో యాదవ చినిగిపోయినారు యాదవ.
అవును, ఇంకెవరు చినగవా అరిగిపోవా?
చినిగితే మేము దెంకొచ్చావా? మేము దెంకొచ్చావా?
సముద్ర కాడి నువ్వే తీసుకొచ్చావు యాభై జతలు గోతం వేసుకెళ్ళి.
నువ్వు చూసావా? నువ్వు చూసా? అరే పోరా.
ఏడమ్మే ఏ కోట్లమ్మే చెప్పు సెకండ్ హ్యాండ్కి.
ఏ నాకు కోపం వచ్చింది అసలు లాంబడి కూడా పోతే అనుకున్నావు.
ఏయ్ అర్థమైందికా?
ఏ ఏంద్రా అర్థమైందా?
ఇప్పుడు చెప్పులు ఇవ్వండి
ఎవరు
ఏం చేస్తావు?
మొత్తం.
నడుతున్నావురా?
ఏం చేస్తావు? ఇది
ఏంది
ఎవరు నడుతున్నావు?
ఏం చేస్తా?
రారా
పదివేల రూపాయలు బెల్ట్ చెప్పులు కూడా ఉన్నాయంట,
ఎవరికి ఎవరికి
యాదవ యాదవ ఉంటే
బెల్ట్ చెప్పులు కూడా ఉండాలి.
ఎవరికి ఉంటే ఒకటంట.
ఏ ఈ వృత్తి యాదవ యాదవ.
ఏ ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏ ఏంద్రా ఏంద్రా
చెప్పులు ఒకటి
ఆయన చెప్పులది బయటికి.
చెప్పులే ఎందుకు ఇయ్యాలా?
ఎంత తీయాలి?
ముసలాడు చెప్పులు కూడా దీన్ని వస్తున్నా ఆగు.
ఏ ఏంద్రా ఏంద్రా
చెప్పులు ఒకటి
ఆయన చెప్పులది బయటికి.
చెప్పులే ఎందుకు ఇయ్యాలా?
ఎంత తీయాలి? ఎంత?
ఎందుకు ఇయ్యాలా? ఏ ఎవడు నువ్వు చూసావా?
సముద్రం కాడ చెప్పులు తీసుకొస్తారు మీరా?
ఎవరు ఎవరు నువ్వు చూసా?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు చూసా? నువ్వు చూసా?
చూసేది ఏంది?
నువ్వు చూసావా?
చూసిన వాళ్ళు చదవట్లా?
ఎవరు చెప్పింది?
ఏ ఎవరాడా
ఎవరు
చూసిన వాళ్ళు చదువుతా.
ఎవరాడా
చెప్పింది?
నువ్వు ఎలా మాకు చెప్పులు, మాకు ఈ రెండు జతలు ఏంటి వెళ్ళిపోతా.
ఎవరాడా? ఏ నేను ఏ నేను నేను ఏ ఏ నాకు తెలీదు పోరా.
ఈ రెండు జతలు చెప్పులది.
ఏయ్ చెప్పులు అంటే
ఏ ఏ చెప్పులది ఎంత
ఏ
ఏంటి?
అయ్యి?
మర్యాద ఉండదు.
ఎవరు చూశారు?
కాదు ముసలి చెప్పులు వేసుకొస్తాను బా.
మా
ఏ నువ్వు ఎలా మాకు ఇట్లా?
ఏ నేను రాను.
ఏ ఏ బరిగొడ్లు నేను దోలికి వెళ్తాగు, బరిగొడ్లు దోలికి వెళ్తా చదువుతున్నా.
ఏ ఏంద్రా ఏ ఏందిరా గొడదలకి వెళ్ళా? ఏ ఎవరు నడుతున్నావురా? నీ చెప్పులు ఎవరు నడుతున్నా?
ఏంది?
ఎవడు మేము దెంకొచ్చాం సొంతనానికి ఇలా.
ఏయ్ మరమరాలు పోసి ఎండేసేవాడా?
ఏ ఏ ఏ పోరా పోరా అన్నేసానాయాల యాదవ నాయాల. అరే పోరా రే.
ఎట్టున్నా ఎట్టు నువ్వు ఎట్టున్నా
ఏ
ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా?
సీసాలు అమ్ముకునే వాళ్ళలాగా ఉన్నావు నువ్వు.
సీసాలు అమ్ముకున్నావు నువ్వు యాదవ చెప్పులకు రంగులేసి అమ్ముకునే యాదవ. సీసాలు అమ్ముకున్నావు నువ్వు యాదవ చెప్పులకు రంగులేసి అమ్ముకునే యాదవ. ఏయ్ చెప్పులకు రంగులు
నేను అమ్మడం కాదు కానీ పా పాండు.
ఎక్కడికి ఎక్కడికి వచ్చేది?
వేసుకుని అమ్ముకుని దెంకొచ్చి అమ్ముకుంటున్నావు నువ్వు.
ఎక్కడికి వచ్చేది?
నేనా
జనం మీద నిందలు ఎత్తనావు.
రోడ్ల మీద గ్లాసులు అమ్మేవాళ్ళగా ఉన్నావు నువ్వు.
నేనా నేనంటారు యాదవ నా యాదవ. అరే పోరా రే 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 నాకేమరా రే.
ఎట్టుండా ఎట్టుండా? నేనేమన్నా వృక్షాలు టైర్లు పంచర్లు వేసేవాళ్ళలాగా ఉండవు.
సరే మేమేది అమ్ముకుంటే నీకెందుకురా?
నేను నేను
రే మేమేది అమ్ముకుంటే నీకెందుకురా?
సరే నాకు నువ్వు ఏది అమ్ముకో నాకు అనవసరం కానీ చెప్పులు ఇట్టి
నా ఏం నీకెందుకురా? ఎవడు ఇమ్మట?
ఎవరు చెప్పలేమట?
ఎవడు ఇమ్మట?
ఈ రెండు జతలు అండి.
ఏ ఎందుకు ఇయ్యాలరా? ఎందుకు ఇయ్యాలి మా చెప్పు?
చెప్పులు తీ.
కాలు కాలు ఇంకేం లాంబడి కొడతాయనుకున్నావు? ఎందరూ కాలు చెప్పులు
ఇప్పుడు మీరు నూకలేదా?
నువ్వు
చేయబోతున్నావు.
మరి రాండి చెవిగారు రండి.
మేము రావురా,
ఆ సీసీ
మాకు అవసరం కదా,
మేము రావు.
కెమెరా ఉంది మీరేగా.
మాకు అవసరం కదా.
ఏ ఎవడు
ఏ చెప్పులు సరే తీసి రెండు జతలు ఇవ్వండి.
మే మే మా మా మేము
ఎందుకు ఇస్తావా? ఎందుకు ఇస్తావా? మేము దెంకొచ్చావా?
యో చెప్పులు అయినా ఆగు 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 ఆగు.
మేము దెంకొచ్చామట రారా ఈడేంద్రా ఈడు యాదవ అయితే. ఏంద్రా ఏంద్రా
గంటల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి? గంటల గంటలు దొక్కొచ్చావా చెప్పులకి?
నీయా నీది మేమే దొక్క.
కాదు. ఎవరి అయితే వాళ్ళకి ఇచ్చేయాలిగా, వేసుకొని చండాలని చేస్తారా?
ఏ మమ్మల్ని అంటావుంద్రా? ఏ మా చెప్పులు ఇయ్యా, మా ఇరా మా చెప్పులు.
పేర్ల గీళ్ళ దొక్కొచ్చారా? సరే ఇవన్నీ కాదయ్యా, మా చెప్పులు ఇచ్చే.
ఏంద్రా ఈయన ఈయన మా చెప్పులురా.
ఇంకా నీకు కథలో చెబుతున్నా
ఏ వీడికేదో ముసింది ఇలా.
నాకా
కథ కథ ఏంది?
ఏ ఏంద్రా రే ఏంది?
కథ ఏంది చేస్తుంది?
చెప్పులు తీ బయటికి.
ఏ నీ చెప్పులు మేము దెంకొచ్చామైంది?
ఏమిటికెళ్ళి ఏమిటికెళ్ళి ఏమిటికెళ్ళి
మేము వచ్చామంటారా అసలు?
అసలు సముద్రస్థానానికి వెళ్ళి మునిగే వాళ్ళు చెప్పులు తీసుకొచ్చింది మీరు.
మేము సొంత స్థానానికి వచ్చావా? మేము
ఎంత
మేము మేము తీసుకొచ్చావా?
వచ్చామేంద్రా?
తప్పో తెలుసా?
మేము దొంగతనానికి
మేము తీసుకొచ్చావా?
ఎంత చెప్పు తెలుసా?
వస్తామైంది.
మిరాయిన్ పోలీసులు వస్తున్నారు.
పోరా.
ఏయ్ మిరాయిన్ పోలీసులు వస్తున్నారు చెబుతున్నా నీకు.
ఏ ఓ రాని, ఏ పొలంలో వస్తే భయమా లేకపోతే నువ్వు వస్తే భయమా?
కాదు
నువ్వు వస్తే భయమా లేకపోతే వాడు వస్తే భయమరా?
నేను కొనుక్కున్నాను చెప్పులు, అవి
ఎవరికి
ఎవడికి కావరా రే
ఇచ్చేయి.
ఎవరు మాకు
నీ చెప్పులు? ఎవడికి కావరా? యాదవా యాదవ మేము నువ్వు కొనిస్తే మేము వేసుకుంటామేంద్రా? మా సొంత డబ్బులు పెట్టి కొనుక్కున్నావురా.
సార్ వద్దుగా కొనుక్కుంటావుగా, ఆ చెప్పులు ఇచ్చేయండి.
నీకు ఏ పాత చెప్పులు నీకెందుకురా? పాత చెప్పులు ఎవడికిత్తా?
వాళ్ళకి ఇత్త ఎత్తుకెళ్ళి.
ఆడిగిరా మేము దెంకొచ్చాము చెప్పులు, ఆడికి నీకు ఇత్తానికే.
నువ్వు
ఎవడికిత్తా? ఆడిగిరా మేము దెంకొచ్చాము చెప్పులు, ఆడికి నీకు ఇత్తానికే.
నువ్వు
వీడు బరిగొడ్లు అమ్ముకునే వాళ్ళగా ఉన్నాడు వీడు.
చేయలేదు. కొట్టు మాట్లాడతావు,
సరే వాటర్ బీచ్కి వెళ్ళా మీరా?
మేము వెళ్ళలేదురా, మేము వెళ్ళా,
కొట్టు మేము మేము
తెల్లగట్ల నాలుగు గంటలకు ఐదు గంటలకు వెళ్ళింది ఎవరు?
మేము మేము వెళ్ళేవాళ్ళు అక్కడ బీచ్లకి వెళ్ళేవాళ్ళు కదా.
మేము కొట్టు
అవునయ్యా, మీరు వెళ్ళి చెప్పులు తీసుకొచ్చారంటగా.
ఏ నువ్వు తెచ్చుంటావురా, ఏ
ఎవరు అది? ఎవరు తెలుసు?
యో ముసలి చెప్పులు పిల్లకాయల చెప్పులు ఇచ్చి ఏడ పెట్టారు?
నువ్వు తెచ్చుంటావురా. ఎవడు నడుతున్నావు? ఎవడు నడుతున్నా?
ఏడదా పెట్టారు? ఏడ ఏడమ్మారు?
ఎవడు మేము దాపెట్టావు నువ్వు.
సరే చెప్పుల షాప్కి వెళ్దారండి. మీరు సెకండ్స్లో అమ్మారంట మీ ఇద్దరు.
మాకేం పనిరా? మేమేం మాకేం పనిరా? మేము ఏ రాపో పోరా.
చెప్పుల షాప్ ఇప్పుడు కాదు, నేను మాట్లాడతా.
ఏ కర్రదులు కర్రదులు ఎవడు మేము రాపా.
సరే వెళ్తారు. చెప్పు చెప్పులు తీ.
ఏ చెప్పులు ఇచ్చేది?
ఏంద్రా చెప్పు చెప్పులు కడుకొస్తావు ఇంద్రా, చెప్పులు కడతావు.
పుట్టా చెప్పులు చెప్పులు అంటావు.
నా ఆడ యాదవరా
ఏ పొద్దాక చేతుకుంది చేతుకుందండి.
అసలు ఆయన బుద్ధి ఉందా నీకు? పెద్దోడేనా? పెద్దోడే నువ్వు, బుద్ధి ఉందా నీకు అసలు?
ఏ ఏం చెప్తా? ఏం చెప్తుంది?
ఏ బుద్ధి నీకుందా?
ఏం చెప్తుంది?
అసలు ఉందా నీకు?
నీకుందా?
ఏ లేకండి.
నీకుందా బుద్ధి?
ఏంది ముసలి చెప్పులు కూడా నువ్వు వచ్చాడు సేమ్ అయ్యి అయ్యే.
నీకుందా? మమ్మల్ని అడగొచ్చా అసలు? మేము దెంకొత్తా? మేము దెంకొచ్చామా? మాకు తెలుసా అంటారా?
చెవు నువ్వు ఆ చెప్పులు ఉండి వెళ్ళిపోతా నేను.
మాకు తెలుసా చెప్పులు? ఎవడు ఇమ్మంట?
నీకు కొనిమంటావా? కొత్త ఇప్పిస్తా.
మాకు అవసరం లేదురా.
ఆ చెప్పులు కావాలంట ఆయనకి, వాళ్ళకి కావాలంట.
ఒకడు ఏ ఒకడు చెప్పులు మాకు అవసరం. ఏ ఆడి అందరు చెప్పులు ఈ నాయరా కొనుక్కొచ్చుకున్నా నేను.
ఎప్పుడు కొన్నా నువ్వు?
నేను సంవత్సరం అయిందిరా కొనే ఏడా కంపెనీలో.
ఏడ కొన్నా? వెళ్దాంపా సరే ఆడికి వెళ్దాంపా.
రేపు రేపు రా వస్తాం, రేపు రా.
ఏ ఏ కంపెనీలో ఏమన్నా నువ్వు?
ఏ కంపెనీలో?
బిల్లు ఉందా?
షాపులో.
బిల్లు ఉందా?
బిల్లు ఎందుకుంటుంది రా? పడేస్తాం రా అప్పుడప్పుడే, అప్పుడప్పుడే పడేస్తాం. ఏం బిల్లు ఏమో దాపెట్టుకుంటారు కదా బంగారం అనుకున్నాను, బిల్లులు
చెప్పులు నొక్కొచ్చి
ఎవరు
దాపెట్టుకుంటానికి. ఏం బిల్లు ఏమో దాపెట్టుకుంటారు కదా బంగారం అనుకున్నాను, బిల్లులు
చెప్పులు నొక్కొచ్చి
ఎవరు?
దాపెట్టుకుంటానికి.
కాదు ఆగు, చెప్పులు నొక్కొచ్చి
నువ్వు చూసా? నువ్వు చూసా?
ఏ
ముసలోడా
నువ్వు చూసా?
బంగారం అనుకున్నాడు రా బిల్లులు దాపెట్టుకుంటాను చెప్పులకి.
ఆయన కుర్రోళ్ళు చెప్పులు కయ్యి
నీ దగ్గర ఉన్నా నీ చెప్పులు బిల్లు ఉందా?
కుర్రోళ్ళు కుర్రోళ్ళు కదా, కుర్రోళ్ళు కదా.
నీ చెప్పులు బిల్లు ఉందా?
ఉందరా చూపిస్తారా? రా చూపిస్తారా?
మరి తీసుకురా, తీసుకురాడేదే.
యో మనమరలు అమ్మేవాడా
ఏ ఏ ఏ ఏ పోరా రే గుగ్గిళ్ళు అమ్మేవాడా పోరా. యాదవన్నారు యాదవ.
నువ్వు చెప్పులు రా.
ఏ ఇయ్యం ఇయ్యం.
అయ్యో అయ్యో పో
వాళ్ళు రామంటున్నారా పంచాయతీ?
ఎవడు రమ్మనేది?
ఏడు.
మేము రాం.
ఏ నువ్వు చెప్పులు తీ నాకు.
ఏ
ఏ ఏంది పుట్టాక కొత్త చెప్పులు
ఏంద్రా మనిషి మీదకి వెళ్తున్నావు? ఏంద్రా చెప్పులు లాక్కుంటున్నావు? ఏంది ఏమనుకోరు నువ్వు?
సరే అరిగిపోయినాయేగా, అరిగిపోయిన చెప్పులేగా
ఆరిపోయినాయి.
అరిగిపోయి నీ వాడి ఇయ్యం.
అయ్యి వాళ్ళు అడుగుతున్నారు.
ఏది ఏది
ఏ బో ఏం రారా నువ్వు రారా.
గోతం చెప్పులు పెట్టి ఆడబెట్టి మర్యాద ఈ రెండు
ఏ
ఏ మేమేయో
జతలు వదిలేస్తా నేను.
కొట్టు మాట్లాడుతుంటా.
మేమేయో ఏ ఏ కొడతా నిన్ను, మర్యాద ఉండదు.
ఏ
వెళ్ళు. ఏ కొడతా నిన్ను, మర్యాద ఉండదు. వెళ్ళు.
ఏ చెప్పులు ఇచ్చేది
ఏ ఏ
నువ్వు చెప్పులు మర్యాదగా.
మా మాకు అవసరం, మాకు అవసరం.
చెయ్యి చెయ్యరా చెయ్యి ఆయన మీ చెయ్యి పడగొట్టపోతే రాని
చెయ్య చెయ్యా. ఇప్పుడు పంచాయతీలు అందరూ వస్తున్నారు, ఆగు.
రాని వచ్చారాని.
రాని.
చెప్పులు ఆడబెట్టి నువ్వు
ఎవరు నడుతున్నావురా? ఎవరు నడుతున్నావు?
సముద్ర స్థానానికి వెళ్ళి చెప్పులు తీసుకొస్తే వాళ్ళు ఊర్లో వెళ్ళొద్దా?
ఏ ఎవడు కాలే మేము వచ్చే సంవత్సరం మా నీకు వచ్చింది సిగ్గు చెట్టు, మేము దెంకొచ్చుకొని దాపెట్టుకున్నది నువ్వు.
ఎంత సిగ్గుచేటు వచ్చింది మా పంచాయతీకి. పేడ మోస కూడా
సరే పోరా గుగ్గుళ్ళు మొహోడా పోరా.
నువ్వు అట్ట అట్ట కాదు,
ఏయ్
ఏంటి
పెద్దోడు చెప్పాలిగా.
ఐసులమ్మేవురా? ఏయ్
ఏం చెప్పేది? ఏం చెప్పేది?
ఇద్దరు కలిసి సంచి చేసుకెళ్తారా?
ఐసులమ్మే నాయాలా?
ఏం చెప్పేది?
సంచి చేసుకెళ్ళి చేపలు చెప్పులు
ఎవడు ఏం చెప్పలేదు?
నువ్వు చూసా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
సీసీ కెమెరాలో పడి చూపిస్తారా?
నువ్వు చూసా? ఎవడు నాదా?
రా, ఇద్దరు పడింది.
నేనా? తీసాపు పో చూద్దాపు.
అప్పుడు తీసుకురాపో, తీసుకురాపో.
పంచాయతీలో రండి.
ఏవా ఏం పంచాయతీకి?
ప్రొజెక్టర్ లేదు, రోడ్డు మీద వేపిస్తారా మీ ఇద్దరిది? ఆగు, పంచాయతీలో ప్రొజెక్టర్ వేపిస్తారా?
ఏం చూపించేది?
ఎవరి మాదే మే ఏ చూపి పో చూపి.
పెద్ద టీవీలు వేపిస్తా మీదే, మీరు కాను మీరు కాదు చూపిస్తారా? నువ్వు ముసుగేసుకున్నావు, నువ్వేమన్నా ఆగు, నువ్వే ఆగు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఈయనేమన్నా నైట్ చేసుకున్నాడు,
నా చేసుకున్నాను. నువ్వు చూసావా?
నైట్ చేసుకున్నాడు ఆయన.
నువ్వు
నువ్వు చూసావా?
ఏ ఆయన నైట్ చేసుకున్నాడా?
నైట్ చేసుకెళ్ళాడు ఆయన.
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది నాలుగు గంటలు అప్పుడు వెళ్ళింది ఎవరు?
నువ్వు చూసావా? ఏ పోరా, నేను నాలుగు
ఎవరు? మేము వెళ్ళావా?
మీరు మీరేం చేస్తున్నారు?
గంటలకి వెళ్ళాడు యాదవ ఈడు.
మేము వెళ్ళావా?
రే
మేము వెళ్ళావా?
సంచి తీసుకొని వెళ్ళి గబగబా
ఏ
సంచి తీసుకు సంచి నువ్వు చూసి ఏ నువ్వు అసలు అబద్ధాలే కానీ ఏమన్నా ఇది?
వేసుకొచ్చారంట ఇద్దరు. మాకు చెప్పారు మీరు తీశారు.
రే ఎదవన్నారు ఎదవా, చెప్పే మాటలు అతకాలరా.
నీ చెప్పులు కాదు కయ్యి, నీ నీ చెప్పులు అయ్యే.
ఏందిరా? నాయే నాయే ఏడ బిల్లు నీ దగ్గర ఉందా?
ఏడ కొనొచ్చారు? బిల్లు చూపిమంటే చూపివే.
నీ దగ్గర ఉందా?
ఏంది ఇవన్నీ మాకు వద్దు.
బిల్లు పడేస్తావురా.
ఆ చెప్పులు ఇట్టి ముసలాడా,
ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళి
ఇయ్యవరా ఇయ్యో.
నీ చెప్పులు ఇట్టి నేను తీసుకే ఆగు.
ఎత్తుకెళ్ళి ఎత్తుకెళ్ళి
ఏ ఏంది చెప్పులు ఇవ్వమంటావు? ఏంది?
ఆయన చెప్పులు తెలిపోతాను నేను.
ఎవరికి ఏను ఏది
ఏయో ఏయో
చెప్పులు ఇస్తావా
ఈయన
నువ్వెవరా?
లాక్కెళ్ళమంటావా?
ఎవరు లాక్కెళ్తావు?
లాక్ చెప్పులు రెండు లాక్కెళ్తా.
ఏంది లాక్కెళ్ళలేరా?
నీ వల్ల నీ వల్ల లాక్కెళ్తావు.
ఏందా ఏం బంగారం ఏంది?
ఏ ఏంది లాక్కెళ్తా? ఒళ్ళు ఎట్టుంది? ఒళ్ళు ఎట్టుందిరా?
ఆగు, నువ్వు దొంగతనం వచ్చింది ఆ చెప్పులు నువ్వేమనే?
ఒళ్ళు ఎట్టుంది? చెప్పులు లాక్కుంటావని
ఎవరు?
ఆ చెప్పులు మాకి
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏ ఎవరు?
నువ్వు చూసావా?
చెప్పారు.
ఏ ఎవడో చెప్పింది.
అవి మురిగిపోయిన చెప్పులేగా ఈ మనం.
ఏ మాయ మురిగిపోయినారా? మాయ మురిగిపోయిన వాటి కోసం వచ్చేవారా?
అమ్మ అవును, వాళ్ళు కావాలి, వాళ్ళ చెప్పులు చూపిస్తా.
ఎదవా ఆలి ఏంది?
సరే మర్చిపోగు, అయ్యండి చూసి వాళ్ళు కాకపోతే నీకు ఇత్తా ఎత్తుకొచ్చి.
ఆలియా? ఏ మేము ఇయ్యరా, మేము ఇయ్యం.
మాకైతే
వాళ్ళు కాదంటే మీకే ఇత్తా.
అరే మాకు వద్దురా, మేము ఇయ్యరా పోరా.
నీ చెప్పులు ఈ ముందు చదువుతున్నా,
ఏ ఈయన నా చెప్పులు. అరే మాకు వద్దురా, మేము ఇయ్యరా పోరా.
నీ చెప్పులు ఈ ముందు చదువుతున్నా.
ఏ ఈయన నా చెప్పులు. ఈయన ఈయన ఈయన
ఇవా ఇవా మీరేం తెలిసిందనుకో, ఆ చెప్పులు వాళ్ళు ఏం తెలిస్తే గుండు కొట్టేది చదువుతుంది ఇద్దరికి.
ఎవరు? ఎవరికి?
నువ్వు గుండు కొట్టే నీ చేత అయిద్దా? నువ్వు గుండు చెత్త గుండు కొట్టిరా, కొట్టి కొట్టిరా.
ఆ ఇద్దరు ముసలు ఉన్నారు, ఈ చెప్పులు ఆలియే మీ ఇద్దరు తీసుకొచ్చింది.
ఎవడు తీసుకు ఎవడి ముసలోడే గిసలోడే పోరా. మేము దొంగలు అనుకున్నామంటారా? చెప్పులు తెంగోడు ఈ మా సొంత చెప్పులు రా.
ఏడ ఏడ చెప్పులు ఎత్తుకొస్తా నువ్వు? నీకు మొన్నటిదా చెప్పులు లేవు అసలు తిరగతాయి.
ఏ సంవత్సరం
ఆగు, చెప్పులు నీ కాళ్ళకి.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు
ఆగు,
నీకురా రే
చూసావా?
ఈ
అరిగిపోయిన సంవత్సరం రా యాదవా, మీ చెప్పులు తెంగేవాళ్ళగా పడ్డామంటారా?
నువ్వు చూసావా?
ఈయనకి చెప్పులు లేవు నిన్నటిదాకా నీకు.
ఎవరు? ఎవరు? నువ్వు చూసావా?
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
నువ్వు చూసా?
ఏడ ఇయ్యి చెప్పులు?
ఏడే కొనుక్కున్నాం రా, కొనుక్కున్నాం.
నాయే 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 కొనుక్కున్నాయి.
ఆగు, అవి మట్లు వేసి తిరిగే చెప్పులు అయ్యి.
ఆ మట్టిలో వేసి తిరిగి మట్టిలోనే.
మా ఏడు బట్టలేదు బట్టలు మేము తిడతాము, మేము తిడతా.
మరి ఏడకెట్ట వచ్చినాయి? మర్యాదకి చెప్పులు
ఏమా
ఏంద్రా రే, ఏంది నోరు లేస్తుందా రా?
చెప్పు. ఈర చెప్పులు ఈరా ఈరా మేము కేసు పెట్టబోతే అప్పుడు అడుగు.
ఇయ్యో రా
నువ్వా?
గుడి కాడ కూడా తీసుకొచ్చింది నువ్వే.
నీ వాళ్ళైతా? నీ వాళ్ళైతా?
ఏ వారా, నువ్వేం చేస్తావు?
ఆగు, మన గుడి కాడ జాతర జరిగేటప్పుడు చెప్పులు తీసుకొచ్చింది ఎవరు?
నువ్వు చూసావా?
ఎవరు? మీరు చూసావా?
ఈ తేలితే మీ ఇద్దరే,
నువ్వు చూసావా? మేము తెచ్చావా?
మేము
ఈ తేలితే మీ ఇద్దరు చదువుతున్నా.
మేము తెచ్చావా? ఏ నువ్వు మాకు ఇటు రావా.
ఎవరు?
దొంగ రా అంటే ఏ పోరా,
తేలితే ఇగో నీ చెప్పులు లాక్కెళ్తా వచ్చి వెళ్ళు, నువ్వు
ఎవరు? నీ వాళ్ళైతా?
లాక్కెళ్ళని చూద్దాం.
నీ వాళ్ళైతా?
అయిపోయావు పో వెళ్ళు.
నీ వాళ్ళైతా?
ఏంది ఉరికి పోయి చెప్పులు కూడా తీసుకొస్తావు నువ్వా?
నీ వాళ్ళైతా? ఏయ్
ఏంద్రా రే పోరా. ఏ ఎల్లు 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 మాట్లాడు నీకు ఎల్లు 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 మాట్లాడు నీకు ఎల్లు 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 నా చేత ఎల్లు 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 ఎవరు చెప్పులు నీ చెప్పులు తెచ్చి.
సిగ్గుండొద్దు నీకు. ఏయ్ ఆగు ఆగు అయిపోయా. ఏయ్ ఆగు ఆగు అయిపోయా. ఆగు ఆగు అయిపోయా. చెప్పులు చెప్పు అయిపోయా పో. పంచాయతీలు మీ ఎవరు తెలుస్తా పో.